Hello friends, welcome to Seeta creations. ఈరోజు నేను నిన్న ఒక సీమంతం ఫంక్షన్కి వెళ్ళానండి. వెళ్తే వాళ్ళు ఒక గిఫ్ట్ ప్యాక్ ఇచ్చారు. అందులో ఏమేమి ఉన్నాయో చూద్దామని చూస్తూ మీకు వీడియో పెడదామన్నట్లుగా పెడుతున్నాను. వాళ్ళు ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ ఇచ్చారండి. మామిడి పళ్ళు, బంగిన పల్లి మామిడి పళ్ళు రెండు ఇచ్చారు. బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి, భలే స్వీట్గా ఉన్నాయి. స్మెల్ చూస్తే స్వీట్గా అనిపించిందండి, అందుకని చెప్తున్నాను. ఒక యాపిలు, సలిపిడి, సీమంతం కదండి అందుకని సలిపిడి ప్యాకెట్ ఇచ్చారు. స్వీటు తొక్కుడు లడ్డు అదొకటి ఇచ్చారు. బాదం పప్పు ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. హాట్ మిక్చర్ ప్యాకెట్ ఒకటి, ఆకు ఒక్క నిన్నెప్పుడో ఇచ్చారు కదండి, ఎండకి వడిలిపోయాయండి ఆకులు. చాలా గిఫ్ట్ ఇచ్చారండి. బాదం పప్పు బాదం పప్పు గులాబ్ జామ్ ప్యాకెటు, మామిడి పళ్ళు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. అయినా సరే రెండు మామిడి పళ్ళు, యాపిల్ అన్నీ ఇచ్చారండి. ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.